ఏపీకి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధికి కట్టుబడి ఉంది అనడానికి ఇదొక నిదర్శనమని అధికార పార్టీ నేతలు చెబుతున్నారు. ఏపీకి బడ్జెట్లో నిధులు కేటాయించడం రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేందుకు మొదటి అడుగుగా భావిస్తున్నామని, ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్లామన్నది కాదని ఎన్ని నిధులు తెచ్చామన్నది ముఖ్యమని అంటోన్న మంత్రి పార్థసారథితో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్కు కేంద్రంలో budget ప్రవేశపెట్టిన దాంట్లో నిధులు ఎక్కువ శాతం ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం స్వాగతిస్తోంది. దీనిపై మనతో మాట్లాడేందుకు మంత్రి పార్థసారథి ఉన్నారు. సార్ చెప్పండి, కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు మేజర్ వాటాని ఇవ్వడం జరిగింది. అలాగే అభివృద్ధి కోసం చాలా కూడా ఏదైతే సోర్స్ ఉందో వాటిలన్నిటిపైన కూడా డెవలప్మెంట్కి నిధులను కేటాయించింది. ఎలా తీసుకు?
చాలా సంతోషదాయకం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తాపత్రయపడుతున్నారో, ఈ కూటమి ప్రభుత్వం తాపత్రయపడుతుందో, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని ఏదైతే ఆలోచన చేస్తున్నారో ఆ ఆలోచనకు తగ్గట్టు మరి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులు కేటాయించడం చాలా సంతోషదాయకం. అమరావతి అభివృద్ధి కానివ్వండి, పోలవరం పూర్తి చేయటానికి నిర్దిష్టమైన హామీ కానివ్వండి, పారిశ్రామిక అభివృద్ధి చెన్నై, విశాఖపట్నం చెన్నై కారిడార్లో, అదేవిధంగా కొప్పర్తి, మరి హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఓర్వకల్లు పారిశ్రామిక అభివృద్ధి కోసం కానివ్వండి, అదేవిధంగా వెనకబడిన ప్రాంతాల్లో ఆర్థిక సాయం చేయటమే కాకుండా ప్రకాశం జిల్లాని కూడా మరి వెనకబడిన జిల్లాగా గుర్తించడం చాలా సంతోషదాయకం. ఇది నిజంగా budget చాలా సంతోషాన్ని కలిగించింది, ఒక నమ్మకాన్ని కలిగించింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుందో అది సాధ్యమైందనే నమ్మకం ప్రజల్లో కలిగింది.
నిన్నటి వరకు కూడా 4 సార్లు సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళి ఏం సాధించారు అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. దానికి ఇది చెంపపెట్టు సమాధానం అనుకోవచ్చా?
100% చెంపపెట్టు సమాధానమే. అన్నిసార్లు 5 సంవత్సరాలు వెళ్ళి ఏం సాధించింది ఇప్పుడు ఆయన సమాధానం చెప్పాలి. 4 సార్లు వెళ్ళి ఏం సాధించారో ఈరోజు budget కేటాయింపుల ద్వారా అర్థమైంది. మరి 5 సంవత్సరాలు అధికారంలో ఉండి 5 సంవత్సరాలు అనేక సార్లు ఢిల్లీ వెళ్ళి మరి ఏం సాధించారో ఇప్పుడు ఆయన చెప్పాల్సిన బాధ్యత ఉంది.
రేపు ఢిల్లీలో వైసీపీ ధర్నా చేపడుతోంది రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన పైన. నిజంగా అటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది.
ఆయన ఏంటంటే అసెంబ్లీలో ఉంటే ఆయన పరిపాలనలో జరిగిన విధ్వంసం, ఆయన పరిపాలనలో ఈ రాష్ట్రానికి జరిగిన నష్టం, వాస్తవాలు వినాల్సి వస్తుందనో లేకపోతే వాస్తవాలు ఎదుర్కోవాల్సి వస్తుందనో ఆయన ఆ ప్రోగ్రాం పెట్టుకున్నాడు తప్పితే ఆయనకి దానికి ఏమీ పెద్ద గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ దేశ ప్రజాస్వామ్య చరిత్రలో ఒక రాజకీయ పార్టీకి లైఫ్ లాంగ్ ప్రెసిడెంట్ అనేది ఏ రాజకీయ పార్టీ కూడా ఆలోచన చేయాల. నేనే ఈ రాజకీయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జీవితకాలం ప్రెసిడెంట్ అని అప్రజాస్వామికంగా తీర్మానం చేసిన వ్యక్తి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే ఇంకేం చెప్పాలి?
ఏదైతే రాష్ట్రానికి కేంద్రం ఇచ్చినటువంటి నిధులు ఒక కొత్త ఉత్తేజాన్ని ఇచ్చాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితికి ఈ నిధులు ఎంతో సహకరిస్తాయని మంత్రి పార్థసారథి చెప్తున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv assembly నుంచి.